హాయ్ అండి, welcome to Andhra agri clinic. చాలామంది రైతులకి తనంత తానుగానే సాయిల్ టెస్ట్ చేద్దామంటే కూడా మనకి ప్రైవేట్ ల్యాబ్లు బయటకు ఒకవేళ లేవు, ఉన్నా కానీ అవి కొంచెం ఎక్కువ డబ్బులతో ఉండేటువంటి పరిస్థితి. తక్కువలో రైతుల యొక్క అప్పటికే రైతు చితికిపోయి ఉంటాడు, దానికి తోడు ఎక్కువ డబ్బులు తీసుకునే పరిస్థితి అయితే ఉంది. అది మితిమీరిన ప్రైజులు కొన్ని రేర్గా ఉన్న ల్యాబుల వాళ్ళు తీసుకుంటున్నారు. అసలు దీనివల్ల ఉపయోగం ఉందా? పోనీ ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టి చేయించుకోవడం వల్ల దీంట్లో ఏమైనా అసలు ఉపయోగం అనేటువంటిది ఉందా లేదా అన్న విషయం గురించి మనం మాట్లాడుకుంటే కనుక, ముందుగా నత్రజని, భాస్వరం, పొటాషులు ఇవి ప్రధాన పోషకాలు అంటారు. ఉదాహరణకి నత్రజని లేదనుకోండి మొక్కలో, మీకు మొక్క ఎదుగుదల అనేటువంటిది ఉండదు. అలాగే భాస్వరం లేకపోతే వేర్లు పెరుగుదల అనేటువంటివి రాకపోవడం, పుష్పాలు అంటే పువ్వులు తయారు అవ్వకపోవడం, ప్రత్తిలో పువ్వు లేకపోతే మనకు దిగుబడి ఎలా వస్తుందండి, కాయలు తయారవ్వకపోవడం పండ్ల తోటల్లో, ఇలాంటివన్నీ కూడా భాస్వరం డెఫిషియన్సీ వల్ల వస్తాయి, అంటే లోపాల వల్ల. అలాగే పొటాష్ లోపం వచ్చిందనుకోండి, మీకు నీటి సమతుల్యత, బెట్టను తట్టుకునే శక్తి, అలాగే తెగుళ్ళను తట్టుకునే శక్తి, మొక్క రోగాల బారిన పడడం కానీ, అతి తక్కువ బెట్టకే మనకి ఇబ్బంది పడడం కానీ జరుగుతుంది. అలాగే కాలుష్యం సెకండరీ పోషకాలకు వచ్చేటప్పటికి, అంటే ఈ కాలుష్యం తగ్గితే కనుక వేర్ల అభివృద్ధి తగ్గడం, కణాల గోడలు బలం సరిపోల్చుకోలేకుండా ఉండడం, మెగ్నీషియం అయితే కనుక సూర్యుడి నుంచి వచ్చే శక్తిని మొక్క గ్రహించలేకపోవడం, గంధకం అంటే సల్ఫర్ అని పిలుస్తాము, ఒకవేళ అది లేకపోతే మొక్కలో కూడా ప్రోటీన్లు ఉంటాయి, ఆ ప్రోటీన్ల తయారీకి విఘాతం ఏర్పడి నూనెలు తయారవ్వడం అనేటువంటిది, ప్రొద్దుతిరుగుడు, ఆముదము, నువ్వులు, నూనె పంటలన్నింటిలో కూడా సల్ఫర్ డెఫిషియన్సీ వల్ల ఇబ్బంది. అలాగే ప్రోటీన్ సమతుల్యంగా ఉండకపోవడం మొక్కలో దోహదపడడానికి అది. అలాగే సూక్ష్మధాతువులు ఉంటాయి, జింక్ కానీ, మ్యాంగనీస్ కానీ, రాగి కానీ, మాలిబ్డినం కానీ ఇలాంటివి లేకపోవడం వల్ల హార్మోన్ల సమతుల్యత దెబ్బతినడం, కిరణజన్య సంయోగక్రియ సరిగా జరగక వాటికి కావాల్సిన వాటి ఆహారాన్ని తీసుకోకపోవడం, జింక్ సరిగా లేకపోతే మీరు నత్రజని వేసిన యూరియా ఫార్మేట్లో మొక్కకు అది అందకపోవడం, అలాగే ఎంజైముల పనితీరు రాగి డెఫిషియన్సీ వస్తే కనుక రాగి ధాతువు మొక్కలు ఎంజైముల పనితీరు తినగలేకపోవడం, ఇలా రకరకాల మాలిబ్డినం తినగలేకపోయినా కూడా మనకు నత్రజని అందకపోవడం, నేలలో pH 6 నుంచి 7 అనేది సమతుల్య pH. ఆ సమయంలోనే ఒకవేళ ఉన్న పోషకాలైనా మొక్కకు అందేదానికి అవకాశం ఉంది. ఇలాగా ఈ మొక్కకు అందే పోషకాలన్నీ కూడా ఈ మన నేలలో ఉండేటువంటి టాప్ సాయిల్ ఏదైతే పై పొర ఉందో వాటి నుంచి గ్రహించి పెరుగుతాయి. ఒకే ఊర్లో ఒకే రకమైనటువంటి విత్తనం వేసి ఒకే రకమైన ఎఫెక్ట్ పెట్టిన ఇద్దరు రైతులు, వేరు వేరు రైతులు ఒకే రకమైన ఈల్డ్ రాదు. ఒక రైతు సోదరుడికి, ఒక అన్నకి మనకు పత్తిలో 18 క్వింటాలు తీసేవాళ్ళు ఉన్నారు. ఆయన అదే డ్రిప్ కింద సాగు చేశారు. ఇంకొక రైతన్న 22 క్వింటాళ్ళు దిగుబడి గరిష్టంగా సాధించారు. ఇలా లేకపోతే ఒక మొక్కజొన్న రైతు ఒకే టైంలో నాటారు, ఒకే విత్తనం నాటారు. ఆయన లాడిస్ కలరీ ఎక్స్ట్రాస్ లాంటి గడ్డి మందులు కొట్టాడు, ఇమామెక్టిన్ కొట్టాడు, ఇంకొక ఆయన కూడా కొట్టారు. అన్నీ చేసినప్పటికీ ఒక ఆయనకి 28 క్వింటాళ్ళు వచ్చింది, ఇంకొక ఆయనకి 38 క్వింటాళ్ళు వచ్చింది. ఇలాగా దిగుబడిలో వస్తే తేడా వస్తే కనుక మనకి అచ్చి రాలేదులే, కాలం సరిగా లేదులే, ఆయన కొట్టే మందులు వేరులే, ఇలాగ మనకు మనమే సరిపోల్చుకుంటూ మనకు మనమే దిగుబడులు తగ్గించుకొని చాలా నష్టపోతున్నాం అన్నమాట. అందువల్ల ఈరోజు ఏ గుండకట్ట బలం కట్ట చూసినా దాని యొక్క ధరలు కూడా బాగానే ఉన్నాయి. కాబట్టి అతిగా వేసిన ప్రమాదమే, ఉన్న లోపాన్ని గుర్తించకుండా వేసిన పూత కాత రాలిపోవడం, దిగుబడి రాకపోవడం జరుగుతుంది. అందువల్ల నత్రజని, భాస్వరం, పొటాష్, నేలలో ఉండేటువంటి సేంద్రియ కర్బనము, ఎలక్ట్రాన్ కండక్టివిటీ, ఈ 5 పరీక్షలకి తక్కువ ఖర్చులో ఒక 250 రూపాయల్లో అయ్యేటట్టు, అలాగే 14 రకాల పోషకాలు, ప్రధాన పోషకాలు, ద్వితీయ శ్రేణి పోషకాలు, అలాగే సూక్ష్మధాతు పోషకాలు మనము సంవత్సరానికి లేదా పంట వేసే ముందు పోషకాలకు సంబంధించిన పూర్తి మనకి ఏదైనా సుస్థి చేస్తే, అనారోగ్యం అయితే మనం దవాఖానాకు వెళ్ళి, హాస్పిటల్కి వెళ్ళి మనం ఏ విధంగా టెస్ట్ చేయించుకొని నివారణ మార్గాలు మనం చేస్తామో అలా గనక మనం చేసుకున్నట్లయితే ఈ 14 పోషకాలు చేసుకోవడం, మీరు ఏ ఏ ఎరువులు ఎన్నెన్ని బస్తాలు మీ పంటకు అనుగుణంగా మీకు మోతాదులు చెప్తూ ఒక అగ్రికల్చర్ డాక్టర్ గారి కన్సల్టేషన్, మన మీ శాంపుల్ పంపి ఆ శాంపుల్ అనాలిసిస్ చేసి అందులో ఇటువంటి లోపాలు ఉన్నాయి, వాటిని ఎలా సరి చేసుకోవాలి, చౌడు నేల, క్షార నేల, లేకపోతే ఏది ఎక్కువ ఉంది ఏది తక్కువ ఉంది, దాన్ని ఎలా సరిపోల్చాలో చూసుకొని మీరు గరిష్ట దిగుబడులు పొందడానికి బయట చేపిస్తే కొంతమంది 1800, 2000 కూడా చెప్పే పరిస్థితి ఉంది. రైతు సోదరులు కష్టాలు తెలుసుకొని తక్కువలో ముందు 5 పోషకాలు ప్రధానమైనటువంటి వాటికి 250 రూపాయల్లో మొత్తం అన్ని చార్ట్ 14 రకాల ప్రొఫైల్ని కూడా మనం చేసుకుంటే కనుక కొరియర్ పంపిస్తే కనుక ఒక 1200 రూపాయలు మనం చేసే దానికి అవకాశం ఉంటుంది. దగ్గర దాన్ని వెంటనే మనం ప్రాసెస్ చేసేసి మీకు పంపి మెయిన్ దాంట్లో డబ్బు అంటే సాయిల్ టెస్టింగ్తో పాటు ఒక కన్సల్టేషన్ కూడా ఆయనతో మాట్లాడి ఆయన వేసే పంట వెరైటీ తర్వాత ఇవన్నీ చెప్పడానికి ఒక ఫోన్ కాల్. ఒకవేళ ఆ కాల్ వద్దనుకుంటే కనుక 1000 రూపాయల్లోనే చేసేదానికి ఎంతమందికి ఇష్టం. ఒకవేళ మాకు కన్సల్టేషన్ కాల్ వద్దు, మేము ఆ రిపోర్టు స్వతహాగానే మాకు చదువుకొని అర్థం చేసుకునే అవకాశం ఉంది, మనం ఆ శాంపిల్ మాత్రమే అనాలిసిస్ చేసి ఇవ్వండి, మీకు కొరియర్ చేస్తాం అని చెప్తే కనుక కొరియర్ రీచ్ అయినటువంటి 1 or 2 డేస్లోనే రిపోర్ట్ మీకు PDF ఫార్మేట్లో పెట్టి దానికి సరిపడే ఎరువులు మీరు ఆ రిపోర్ట్ని చూసి వేసుకున్నట్లయితే కనుక మంచి ఈల్డ్ పొందడానికి అవకాశం ఉంటుంది. మనం చేస్తున్న వ్యవసాయానికి అధిక దిగుబడులు పెంచడానికి ఏకైక మార్గం మంచి విత్తనంతో పాటుగా మంచి నేల ఉండేటట్టు ఈ రోజుల్లో చూసుకోవడమే సరైన బాధ్యతగా భావించండి. అదైతే 1000 రూపాయల్లో కన్సల్టేషన్తో కలిపితే అయితే 1200లో ప్రధాన 3 పోషకాలతో పాటు సేంద్రియ కర్బనం, ఎలక్ట్రాన్ కండక్టివిటీతో పాటుగా అయితే 250 రూపాయలకి మీలో ఎంతమంది రైతులు చేయించుకోవడానికి రెడీగా ఉన్నారో చెప్తే దాని యొక్క డిమాండ్ని బట్టి ఇంకా దాని ధర తగ్గించడానికి, ఎందుకంటే ఇది ఒక సేవ ఓరియంటేషన్తో చేద్దాం అనుకున్నది కాబట్టి ఇంకా మనకి కౌంట్ పెరిగే కొద్దీ అమౌంట్ తగ్గేదానికి అవకాశం ఉంది.